ఆర్కే ఫౌండేషన్ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ భాస్కర్, నేను మీ యొక్క ఆర్కే ఫౌండేషన్లో ఒక మెంబర్ని. సో ఈ రోజు నా వంతు మీకు సందేశం ఏ విధంగా వస్తుందంటే, ఈ మర్రి చెట్టు చూసారు కదా, ప్రకృతిలో ఎంతో అద్భుతంగా ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఈ యొక్క జీవన శైలిని కొనసాగిస్తుంది. అదేవిధంగా మన ఆర్కే ఫౌండేషన్ కూడా ఈ మర్రి చెట్టు లాగా ఎన్నో ఏళ్ల దృఢత్వంతో, సంకల్పంతో ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, ఈ రోజుతో మన యొక్క ఆర్కే ఫౌండేషన్ అనేది 4 సంవత్సరాలు అనేది ఎంతో అద్భుతంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సక్సెస్ఫుల్ గా ముందుకెళ్ళడం జరిగినది. ఇదే విధంగా ఇంకొన్ని సంవత్సరాలు ఎంతో దృఢత్వంతో మనం ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా జరిగిన ఈ యొక్క గడిచిన 4 సంవత్సరాల్లోని కొన్ని అభిప్రాయాలు తీసుకుంటున్నప్పుడు చాలా మంది ఆ యొక్క కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరుగుతుంది. కొంతమంది అనుకోని కారణాల వల్ల అటెండ్ అవ్వలేకపోవడం కూడా జరిగింది. అయితే ఇటువంటి సందర్భాలకి మేము ఒక సొల్యూషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఏ విధంగా అంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అనేది సదుపాయం అనేది అద్భుతంగా మీటింగ్ కాన్సెప్ట్ని ఎందుకు తీసుకురావడం జరిగింది అంటే, కొన్ని సందర్భాల్లో మన యొక్క ట్రస్ట్ కీ మెంబర్స్ కూడా ఆ మీటింగ్కి అవైలబుల్ అవ్వలేకపోవడం, దానివల్ల ఆ కార్యక్రమం అయిన తర్వాత ఇంకొద్దిగా ఏదైనా ఇది కూడా చేస్తే బాగును అనే ఉద్దేశం వాళ్ళకి రావడం, ఆ సమయానికి వాళ్ళు లేకపోవడం వల్ల అది మిస్ అవ్వడం జరిగింది. సో ఇటువంటి లోపాలని మనం సరిదిద్దడానికి అని చెప్పేసి ఈ Zoom meeting అనే కార్యక్రమాన్ని మనం తీసుకురావడం జరిగింది. సో బంధుమిత్రులారా, పైగా మన ఆర్కే మిత్రులారా, దయచేసి వచ్చే కాలంలో ఎటువంటి జూమ్ లింక్ అయితే మన కార్యక్రమం నుంచి వస్తుందో దాంట్లో మీరు పాల్గొని మీ యొక్క సందర్భాలు, తర్వాత సన్నివేశాలు, తర్వాత ఉదాహరణలు కూడా మాకు ఇస్తూ, ఆ ఉదాహరణల వల్ల, సజెషన్స్ వల్ల ఈ కార్యక్రమం అద్భుతంగా జరగాలని, ఈ చెట్టులాగా మనం కూడా ఎన్నో ఏళ్ళు అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. జై హింద్.